అవుతుందమ్మా ఇప్పుడు? అర్థమైంది, అర్థమైంది. కానీ.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదండి. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా నా ఫేస్ చూసారు కదా, ఏముంది నా ఫేస్కి? పసుపు ఉంది. సో మేము హెల్దీ ఫంక్షన్కి వెళ్ళొచ్చాము. హెల్దీ ఫంక్షన్ అంటే పెళ్ళికి సంబంధించింది కాదు, మెచ్యూర్ ఫంక్షన్కి సంబంధించింది. సో ఆ ఫంక్షన్కి వెళ్ళొచ్చాము. అది ఎవరు ఏంటి అనేది, ఎలా అక్కడ ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో రికార్డ్ చేశాను. ఒక మంచి మెమరీలా ఉండిపోతుంది అనేసి నేను రికార్డ్ చేసి అప్లోడ్ చేశాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి చూడండి. చాలామంది అనుకోవచ్చు, అదేంటి ఇప్పుడు మెచ్యూర్ ఫంక్షన్స్ కూడా ఇలాంటి హెల్దీలు మెహందీలు పెడుతున్నారంటే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే అందరం గెట్ టుగెదర్ అయ్యి సరదాగా ఒక మంచి క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయడానికి ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అకేషన్స్ అనేవి ఇప్పుడు చాలా కామన్ అయిపోయాయి. అందరూ సరదాగా గెట్ టుగెదర్ అయ్యి అన్నీ మర్చిపోయి కాసేపు సంతోషంగా అలా అందరితో రిలేషన్స్తోనే గడిపితే ఆ స్ట్రెస్ రిలీఫ్ కూడా పోయి మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. ఏ శుభకార్యంలోనైనా అందరూ సరదాగా సంతోషంగా ఉంటే. యాక్చువల్లీ హెల్దీ జరిగిన రోజు మార్నింగ్ నుంచే ఫంక్షన్ అనేది స్టార్ట్ అయింది. మార్నింగ్ అట్ల బంతి భోజనాలు అనేవి ఉంటాయి మా దాంట్లోని. అంటే అట్లు ముత్తైదువులకి అట్లు అవి వేసి పెట్టి స్వీట్ అన్నీ పెట్టేసి తాంబూలం ఇప్పిస్తారు. వాళ్ళ ముత్తైదువులు తిన్న ఆ ఆకులు ఉంటాయి కదా, ఈ పాపతోని తీపిస్తారనమాట. ఈ అమ్మాయే మెచ్యూర్ అయిన పాప. దీనికి అంటే ఆ అట్ల బంతి దీనికి నాకు వెళ్ళడానికి తాంబూలానికి అది వెళ్ళడానికి అవ్వలేదు. మధ్యాహ్నం లంచ్కి కూడా వెళ్ళడానికి అవ్వలేదండి సమ్ రీజన్స్ వల్ల. సో నేను ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి పిల్లలు చిన్నది స్కూల్ నుంచి వచ్చింది, హాఫ్ డేస్ కదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను అప్పుడు కుదిరింది, నాకు టైం కుదిరింది. సో ఆయనకి కూడా కొద్దిగా అప్పుడే అయ్యిందనమాట. సో అందుకనే అప్పటి నుంచి వెళ్ళి నైట్ వరకు ఇంకా అక్కడే ఉన్నాము. ఇంక మధ్యాహ్నం వెళ్ళేసరికి అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. పాపం మార్నింగ్ అంతా బాగా టైర్డ్ అయిపోయారు, అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. అలా వెళ్ళి కాసేపు వాళ్ళందరితో చిట్ చాట్ చేసుకొని ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫోటోషూట్ ఉంది పాపకి. ఫస్ట్ ఆ హెల్దీ అంటే సంబంధించిన ఆ పువ్వులు, ఆ ఎల్లో కలర్, అందరూ ఎల్లో కలర్ వేసుకుని రమ్మన్నారు. బట్ నేను ఆ విషయం మర్చిపోయాను. నేను ఏంటంటే ఈ ఫ్లోలో ఉన్నాను, ఎలా ఈ ఓకే తాంబూలం ఈ దీంట్లో ఉన్నాను కదా, మర్చిపోయాను. సో నేను తప్పించి అందరూ ఎల్లో కలర్ వేసుకున్నారు. ఇంకా పాప అయితే రెడీ అయిపోయింది, మిగతా అందరూ రెడీ అవి పైకి వస్తారు. ఈ లోపల పాపను తీసుకొని వెళ్ళి కొంచెం ఫోటోషూట్ అది చేయించండి అని చెప్పారనమాట వాళ్ళ మదర్. సో ఇప్పుడు ఆ పాపను తీసుకొని టెర్రస్ మీదకి వెళ్తున్నాం. టెర్రస్ మీద ఈ డెకరేషన్ అనేది చేశారు హెల్దీ కోసం. ఇంకా ఫంక్షన్, ఇంతకీ ఫంక్షన్ ఎవరిది అంటే మా వారి పిన్ని కొడుకు అనమాట. ఇంట్లో ఫంక్షన్, మా వారి పిన్ని కొడుకు కూతురు మెచ్యూర్ అయింది కదా, సో ఆమెదన్నమాట ఫంక్షను. వీళ్ళు కజిన్ అనమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మా వారికి కజిన్, అన్నయ్య అవుతారనమాట. మా వారికి చాలామంది కజిన్స్ ఉన్నారు. వాళ్ళ మేనమామ పిల్లలు, వాళ్ళ పెద్దమ్మ పిల్లలు, పిన్ని పిల్లలు, వీళ్ళందరూ కూడా ఈయనకి చాలా చాలా క్లోజ్. సో దాన్ని బట్టి ఏ అకేషన్కి పిలిచినా కంపల్సరీ మేము వెళ్ళడానికి 100% ట్రై చేస్తామండి. సో దీనికి కూడా అలాగే వచ్చాము. ఇంకా వీళ్ళ ఇల్లు అయితే ఇప్పుడు ఉన్నది కదా, ఫంక్షన్ అవుతుంది కదా, వీళ్ళ ఇల్లు అయితే కొండ పక్కన పైన ఉంటుంది అనమాట. అప్స్టేర్స్ కొండ మీదే అపార్ట్మెంట్ ఉంది, కొండ పక్కనే ఇంక వీళ్ళ అపార్ట్మెంట్ ఉంది. సో దాన్ని బట్టి వ్యూ అయితే అద్దరిపోయింది. నేను ఈ ఫంక్షన్ ఎంత బాగా ఎంజాయ్ చేశానో వ్యూని కూడా అంతే బాగా ఎంజాయ్ చేశాను. ఎలా అంటే ఒక ఏదో నేచర్తో మాట్లాడుతున్న ఫీలింగ్ వచ్చిందనమాట. అస్సలు బోర్ కొట్టడం కాదు, చాలా బాగా నాకు ఇష్టం కాబట్టి, నేచర్ అంటే ఇష్టం కాబట్టి సో నాకు ఆ ఫీలింగ్ వచ్చింది, నేచర్తో మాట్లాడుతున్న ఫీలింగ్ అద్దరిపోయింది సింపుల్గా చెప్పాలంటే. అండ్ ఇక్కడ ఈ ఫస్ట్ ఫోటోషూట్ కదా పెట్టారు, ఇక్కడ ఈమెను గైడ్ చేస్తుంది కదా ఆమె మేనత్త దేవి. ఇంతకు ముందు కూడా ఈమె గృహప్రవేశం వీడియో పెట్టాను నేను మన ఛానల్లోని. రాజు కజిన్, రాజుకి చెల్లి అవుతుంది, అంటే మా హస్బెండ్కి చెల్లి అవుతుంది. ఇంకా మెచ్యూర్ అయిన పాపకి సొంత మేనత్త అనమాట. సో ఆమెనే అన్నీ చూసుకుంటుంది, అన్నీ ఆర్గనైజ్ చేస్తుంది. తిని వచ్చేసి వాళ్ళ మదర్, ఆ పాప వాళ్ళ మదరు. నేను వచ్చేసి అక్క అని పిలుస్తున్నాను. సో ఇంకా అలా ఫోటోషూట్ నడుస్తూ ఉంది, గైడ్ చేస్తున్నాము. పసుపు జల్లమంటారు, పువ్వులు జల్లమంటారు. నిజంగానండి ఫోటోషూట్కి చాలా ఓపిక, సహనం అనేది చాలా అవసరం బాబోయ్. ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఆ పిల్లలు ఎంత కోఆపరేట్ చేసిందో పాప, ఆ పాప నిజంగా చాలా కోఆపరేట్ చేసింది. మా బాబోయ్, నాకు నిజంగా ఫోటోషూట్స్ అంటే భయం వేస్తుంది అందరివి చూసిన తర్వాత. ఇంకా ఫోటోషూట్ అది అయిన తర్వాత అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి పిక్స్ అయ్యి తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి వాళ్ళ నానమ్మ, తాతయ్య, చిన్నత్తయ్య, మావయ్య గారు. వీళ్ళది షష్టి పూర్తి వీడియో కూడా నేను పెట్టాను మన ఛానల్లో, చాలా సంవత్సరాలు అయ్యింది, 3-4 కరోనాకు ముందు అనుకుంటా ఇది జరిగింది షష్టి పూర్తి వీడియో. సో పాప వాళ్ళ నానమ్మలు ఇంకా రిలేషన్స్ అందరూ ఉంటారు కదా, ఫుల్ వాళ్ళ రిలేషన్స్ కొన్ని నాకు తెలియవు. సో వాళ్ళందరూ ఉంటారు కదా, అందరూ ఫ్యామిలీ పిక్స్ అన్నీ తీసుకుంటున్నాం. ఇంకా మా టైం వచ్చేసింది. మా పెద్దది యూనిఫామ్ వేసుకుంది ఏమిటి అని అనుకోవద్దు, కాలేజ్ నుంచి డైరెక్ట్గా మళ్ళీ ఫంక్షన్కే తీసుకొచ్చేసాము. ఇంక ఇంట్లో ఎవరూ లేం కదా, సో ఇంక డైరెక్ట్గా ఫంక్షన్కి తీసుకొచ్చేసాము. ఇంకా ఈమె వచ్చేసి అమ్మాయి వాళ్ళ ఆ పాప వాళ్ళ పెద్దమ్మ అనమాట. ఇంకా మిగతా ఇప్పుడు వీళ్ళు మెయిన్ పాప వాళ్ళ మేనత్త, మేనమామ, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, దేవి వినయ్ గారు, వాళ్ళ పాప నేహ అండ్ వాళ్ళ అబ్బాయి బోధన్. సో వీళ్ళ ఫ్యామిలీ ఇది. ఇంకా ఫంక్షన్ అది స్టార్ట్ అయ్యేసరికి, అంటే ఫోటోషూట్కే బోల్డ్ టైం పట్టింది. ఫంక్షన్ అది స్టార్ట్ అయ్యేసరికి ఇంక ఈవినింగ్ 6-7 అంటే చీకటి పడిపోయింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసాం, కొంచెం లేట్ అయ్యింది. ఇంక ఫస్ట్ అయితే ముందు ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ తీసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని గబగబా తీసేసుకుంటున్నాం. ఇంకా వీళ్ళు వచ్చేసి అన్నయ్య, ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు రైట్ సైడ్ స్పెట్స్ పెట్టుకున్న అబ్బాయి వాళ్ళ సొంత అన్నయ్య, లెఫ్ట్ సైడ్ ఎత్తుకున్న అబ్బాయి వాళ్ళ పెదనాన్న కొడుకు. ఇంకా అందరిది పిక్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఆడవాళ్ళ అందరం కూడా ఆ పాపకి పసుపు రాసి ఈ మన నీళ్లు పోస్తారు కదా, అది ఆ ప్రోగ్రామ్ అనమాట. ముందైతే ఆడవాళ్ళందరం కలిసి ఒక పిక్ తీసేసుకున్నామండి. ఇది కామన్గా జరిగే ప్రక్రియ, ఆనవాయితీ ఉంటుంది కదా, సో అదైతే అయిపోయింది. ఇంకా ఇప్పుడు అభ్యంగన స్నానాలు మొదలు పెట్టాలన్నమాట. అభ్యంగన స్నానం అంటే అదే జల్లెళ్ళ పెట్టి ఆ పాపకి నీళ్లు పోస్తారు కదా, అది. ఇక్కడ నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను.
ఇంకా ఈ నీళ్లు పోసే ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇంకా అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు పోసుకోవడం, పసుపు రాసుకోవడం. ఇంకా అసలైన సందడంతా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్దండి. సరదాగా అందరం ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు పోసేసుకోవడం, పసుపులు రాసేసుకోవడం చేసేసి ఆడుకోవడం అంతే. ఇంకా డ్యాన్స్లు. కాకపోతే కొంచెం తర్వాత కరెంటు పోయింది, అదొక్కటి చిన్న బాధ. కానీ మిగతా అన్నీ కూడా లాస్ట్ వరకు అన్నీ బాగా జరిగినాయండి. ఈ ఉంది కదా ఈ పిల్ల, ఎవరు దేవి, రాజు వాళ్ళ చెల్లి ఉంది కదా, తనైతే అందరి మీద నీళ్లు పోసేస్తుంది, అందరికీ పసుపు రాసేస్తుంది. తనని మాత్రం మేము పట్టుకోలేకపోతున్నాను, ఊరికే పరిగెడుతుందండి. ఎలా పరిగెట్టిందో. యాక్చువల్లీ సందడంతా తనే చేసింది. తనే అన్ని దగ్గరుండి చూసుకోవడం, అందరినీ మోటివేట్ చేసి అందరినీ లాక్కొని రావడం, ఇవన్నీ తనే చేసింది. మరి తనే కదా మేనత్త, అన్నీ తనే కదా చూసుకోవాలి. సో చేసిందనమాట. ఇంకా మగవాళ్ళు ఇప్పుడు కూడా కొద్దిగా లేటుగానే వస్తారు కదండి. సో దానివల్ల ఇప్పుడు లాస్ట్లో వాళ్ళ బ్రదర్స్, కజిన్స్, పెదనాన్నలు, మేనమామలు, బాబాయిలు, ఇంకా వాళ్ళు ఏం వరుస అవుతారో కూడా నాకు అంత ఐడియా లేదు కొంతమంది. సో అందరూ కలిపి ఫొటోస్ అవి తీసుకున్నారు. నీళ్లు జల్లుకోవటం, పసుపు రాసుకోవటం, పువ్వులు జల్లుకోవటం, ఇదే నడిచింది. అలా కంటిన్యూగా ఇదే నడిచింది. ఇంకా మధ్య మధ్యలో ఫోటోషూట్లు. ఆ ఫోటో వాళ్ళు పాపం వాళ్ళ బాధ వాళ్ళది, పువ్వులు వెయ్యండి, నీళ్ళు వెయ్యండి, పసుపులు జల్లండి, వెనకతల బ్యాక్గ్రౌండ్ అనేది రావాలి, ఇవన్నీ కూడా చెప్పడం వల్ల ఇంక మేము ఇంకా ఇవి అవే, ఇంకా ఆటలు ఆటలే, ఫోటోలు ఫోటోలే అనమాట. అన్నీ మళ్ళీ ఫోటోలు చెక్ చేసుకోవడం, క్రాస్ చెక్ చేసుకోవటం, ఇవన్నీ కూడా <laughs> జరిగినాయి. అయితే నేను కామ్గా వీడియోస్ తీసుకుంటున్నాను. నేనేంటి నా బాధ నాది, వీడియోస్ తీసుకుంటే అప్లోడ్ చేయొచ్చు, ఒక మెమరీలా ఉంటుంది, అలాగే నాకు <laughs> వీడియో కూడా దొరుకుతుంది అనేసి ఒక మంచి పాజిటివ్ వీడియోస్ కదండి ఇలాంటి శుభకార్యాలన్నీ కూడా. సో ఇలాంటివి ఏ అవకాశం వచ్చినా మ్యాక్సిమం తీయటానికి ట్రై చేస్తాను. సో ఇంకా చేద్దామని నేను నా బాధలో నేనుంటే వీడియో ఫోన్ మొబైల్ చేతిలో మొబైల్ ఉంది, మొబైల్ తడిచిపోద్ది అన్న ఇది కూడా లేకుండా వచ్చి నా మీద నీళ్ళు పోసేసింది దేవి. ఇంకా నా బాధ ఏంటంటే నేను తడిచిపోయానన్న బాధ కంటే నా మొబైల్ పాడైపోద్దేటో అనేసి నా భయం అనమాట. సిరిదాన్ని వదిలేసింది, పెద్దదాన్ని వదిలేసింది. ఎందుకంటే అది యూనిఫామ్లో ఉంది, పసుపు అంటుకుంటే మళ్ళీ యూనిఫామ్ పాడైపోద్ది. ఇంకోటి తనకి జలుబు అది తొందరగా వస్తుంది కదా, మరి అది అనుకుందో ఏమో మరి పెద్దదాన్ని మా వారిని వదిలేసి నన్ను మా చిన్నదాన్ని లాగేశారనమాట. ఇంకెలాగా నిండా తడిచిన తర్వాత ఇంకేదో చలిందుకు అంటారు కదా, అలాగా మేము కూడా ఇంక సరే ఇంక తడిచిపోయాం కదా, ఇంక అందులోని మిక్స్ అయిపోయాం. మిగతా వీడియోలన్నీ మా వారే తీశారు. ఇంక పిల్ల అయితే లేడి పిల్లల పరిగెడుతుంది, ఎవరు దేవి. ఇంకా రోనీకి అయితే వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు చిన్నదానికి. నేహానా వేద. యాక్చువల్లీ ఆ అమ్మాయి ఫంక్షన్ అయిన అమ్మాయి పేరు వేద, ఆ దేవి కూతురు పేరు నేహ, నా కూతురు రోని, మీ అందరికీ ఎలాగో తెలుసు కదా రోని. ఇంకా వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అయిపోయి ఇంక వీళ్ళు ముగ్గురు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసేసుకుంటున్నారు. ఈ మా రోని అయితే వాళ్ళ అత్తని దేవి అత్తని బాగా టీచ్ చేసింది, మామూలుగా కాదు. సో ఇలాంటివి జరిగేటప్పుడు, ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు సంతోషంగా హ్యాపీగా ఎంత బాగుంటుందో, చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. ఎలా అంటే ఆ క్షణం అన్నీ మర్చిపోతాం కదా, ఒక ఏదో ఒక తెలియని ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ బాడీలోకి వచ్చినట్టు ఉంటుందండి. సో నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను ఇలాంటివి ఫంక్షన్స్ కంపల్సరీ ఇంట్రెస్ట్, ఏదైనా సరేనండి, అక్కడ ఏం జరిగినా సరే ఆ వైబ్రేషన్ని పాజిటివ్గా తీసుకొని ఆ అట్మాస్ఫియర్ని కామ్ గోయింగ్గా వెళ్ళేటట్టుగా చెయ్యాలని అనిపిస్తూ ఉంటుంది నా మైండ్ సెట్. కాకపోతే పాప వాళ్ళ డాడీ ఏదో పని మీద బయటకు వెళ్ళి అక్కడ స్ట్రక్ అయిపోయారు. సో దాన్ని బట్టి వాళ్ళ డాడీ లాస్ట్లో వచ్చారు. వాళ్ళ డాడీతో తీసిన ఫొటోస్ నేను వీడియోస్ లాస్ట్లో పెట్టాను. ఇంకా చెప్పాను కదా దేవి పరిగెడుతుందని, అందరికీ రాసేస్తుంది, అందరి మీద పోసేస్తుంది నీళ్ళు. మేము వేస్తామంటే రానివ్వట్లేదు, అందుకే మేము పట్టుకొని వెనకాతలు పరిగెట్టి ఆమెకి వేసేసాము.
ఇంక చెప్పాను కదా వాళ్ళ ఫాదర్ లాస్ట్లో వచ్చారని, వచ్చారు. పర్వాలేదు, అందుకున్న టైంకి అందుకున్నారు. ఆయన కూడా నీళ్లు పోసి ఆయన ఫోటోలో మిస్ అవ్వకుండా ఫొటోస్ అయితే తీసేసాం. సో అలా ఫంక్షన్ అంతా కూడా కంప్లీట్ అయింది. ఇంకా తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత ఇంక మేము ఇంటికి బయలుదేరామండి. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా ఎందుకు అనేసి ఇంకా కరెంట్ ఒకటి పోయింది మెయిన్. కరెంట్ పోవడంతో ఇంకెందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి మేము బయలుదేరిపోయాము. ఫంక్షన్ అయితే అంత బాగా కంప్లీట్ అయింది. అదండి ఇవాళ వీడియో. ఈ ఫంక్షన్ అంతా కూడా ఒక మంచి మెమరీలా నా ఛానల్లో ఉండిపోతుందని కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.